కూడా కళ్ళకు మరియు పట్టెండ్లు లేకుండా ఆ యొక్క రథసార సారథ్యం వహిస్తున్నాడు. ఇప్పుడే ఒక దాత కూడా ముందుకు రావడం జరిగిందండి. గౌరవ పెద్దలు, మన రాష్ట్ర ఈ యొక్క కొత్తకోట గ్రామానికి మూడు రాష్ట్రాలలోనే పేరు సంపాదించినటువంటి ఒక కొత్తకోట గ్రామ వాస్తవులు గౌరవ పెద్దలు డాక్టర్ గురునాథ్ గారి పుత్ర సంతానమైనటువంటి గౌరవ పెద్దలు అనంత కుమార్ గారి సహకారంతో ఈ ఎడ్ల జతకు తన వంతు ఆర్థిక సహాయముగా ఐదు వందల రూపాయలు ప్రకటించినందుకు వారు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాల. బి క్లాస్ రైతు సోదరులారా, ఇంకా ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రావాల్సిందిగా వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రావాల్సిందిగా వారిని జరిగింది.
వాళ్ళ ముందుకున్నారు మంచికి.
డాక్టర్ గురునాథ్ గారి పుత్ర సంతానం డ్రాలో ఇరవైవ జత వారు కూడా సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం బాబు. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. వినూతమైన ప్రదర్శన అండి, ఎక్కడ కూడా చూసిండరు. మొట్టమొదటిసారిగా మన కొత్తకోట గ్రామానికి రావడం జరిగింది. అనంతపురం జిల్లా పెదపప్పూరు మండలం తాడిపత్రి వాస్తవులు. అదే విధంగానే ఇదే గ్రామ వాస్తవులు, కొత్తకోట వాస్తవులు రామ్మోహన్ గారు కూడా తన వంతు ఆర్థిక సహాయంగా ఐదు వందల రూపాయలు ప్రకటించారు. వారు కూడా సరే గట్టిగా చప్పట్లు కొట్టాల రైతు సోదరులారా, బీ క్లాస్. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రావాల్సిందిగా వారిని కూడా పేరు పేరున సాదరంగా ఆహ్వానిస్తున్నాం. డబ్బులు బోయ రంగనాయకులు కొడుకు.